ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి మా భాగవత మహత్యం భాగం 136గా చెప్పుకుంటున్నాం. సప్తమ స్కందం అధ్యాయం 31. జగన్మాత చేసిన జ్ఞానబోధ దేవి గీత. దేవతలారా, మీరు కూడా వినండి. విన్నవారందరూ నా రూపాన్ని పొందుతారు. హిమాలయ ఆదిలో నేనే ఉన్నాను, మరొకటేదీ లేదు. అది ఆత్మరూపం. దానికి చిత్తు సంవిత్తు పరబ్రహ్మ అని పేర్లు. అది అప్రతర్క్యం, అనిర్దేశ్యం, అనౌపమ్యం, అనామయం. దానికి స్వతసిద్ధమైన ఒకనొక శక్తి ఉంది. ఆ శక్తియే మాయ అని పేరు. అది సతి కాదు, అసతి కాదు, ఉభయము కాదు, అవిరోధముగాను అవిరోధంగాను అన్నీను. ఇదొక విలక్షణమైన వస్తువు వంటిది. అగ్నికి వేడిమిలాగా, సూర్యుడికి వెలుగులాగా, చంద్రుడికి వెన్నెలలాగా ఇది నాకు సహజ శక్తి. జీవులు, వారి కర్మలు, కాలము అన్నీ అందులోనే సంచరిస్తూ ఉంటాయి. గాఢ నిద్రలో స్వాప్నిక వ్యవహారంలాగా ఇవన్నీ అభేదంగా అందులో విలీనమై ఉంటాయి. ఆ సుశక్తి సమాయోగం వల్ల నేను బీజాత్మతను పొందుతాను. స్వాధారావరణం వల్ల దోషత్వము సమాగతమవుతుంది. చైతన్య సమాయోగం వల్ల నిమిత్తత్వము చెప్పబడుతుంది. ప్రపంచ పరిణామం వల్ల సమవాయిత్వం సంక్రమిస్తుంది. కొందరు ఈ మాయాశక్తిని తపస్సు అన్నారు, కొందరు తపస్సు అన్నారు, కొందరు జడం అన్నారు. జ్ఞానము, మాయ, ప్రధానము, ప్రకృతి, శక్తి, అజము ఇవన్నీ పర్యాయ పదాలే. దీన్నే శైవశాస్త్ర విశారదులు విమర్శని వ్యవహరిస్తూ ఉంటారు. వేదాంతులు అవిద్య అంటారు. ఇలా మాయాశక్తికి నిగమాగమాదుల్లో చాలా పేర్లు ఉన్నాయి. దృశ్యత్వం వల్ల జడత్వము, జ్ఞాననాశత్వం వల్ల అసత్వము, అసతి. చైతన్యానికి దృశ్యత్వం లేదు. దృశ్యత్వం ఉంది అంటే అది జడమే. చైతన్యం ఎప్పుడూ సుప్రకాశం, పర ప్రకాశతత్వం దానికి ఉండదు, అవసరం లేదు. అంతేకాదు, అనవస్థా దోషం వస్తుంది కనుక దానికి స్వప్రకాశితత్వం కూడా ఉండదు. స్వప్రకాశమే, కర్మ కర్త విరోధం లేని ప్రకాశం, దీపంలా స్వయం ప్రకాశం. అది స్వయం ప్రకాశమానం కనుక ఇతరాలను అదే ప్రకాశింపచేస్తుంది. అందుకే నా సిద్ధ సంవిత్తనువుకు నిత్యత్వం.
నిద్రలో దృశ్యమానమయ్యే కలలకు చలన సంబంధంగా వ్యభిచారం, వ్యర్థత్వం ఉంది. సంవిత్తుకు అటువంటిది లేదు, ఎవరి అనుభవంలోనూ లేదు. ఒకవేళ అనుభూతమే అయితే అది ఎవరు సాక్షిగా అనుభూతమయ్యిందో అదే శిష్టము, అదే సంవిద్రూపము అని తెలుసుకోండి. అందుకనే ఈ సంవిద్రూపానికి నిత్యత్వం చెప్పారు శాస్త్ర కోవిదులు. అత్యంత ప్రేమాస్పదత్వం వల్ల దీనికి సంవిత్తుకు ఆనందరూపత్వం. ఏ తదితరమంతా మిథ్య కనుక దీని అసంగత్వం స్పష్టమే. ఇది అపరిచ్ఛిన్నం. కేవలం జ్ఞానం ఆత్మధర్మం కాదు. అలా అన్నామంటే ఆత్మకు జడత్వం వచ్చి పడుతుంది. జ్ఞానానికి జడ శేషత్వం కన్నది కాదు, విన్నది కాదు, అసంభవం. అలాగే చిద్ధర్మం అనటమే వీలులేదు. చిత్తు కేవలం అభిన్నం. అందుచేత ఆత్మ అనేది జ్ఞానరూపం, సుఖరూపం. అది సత్యం, పూర్ణం, అసంగం, ద్వైతజాల విమర్జితం. సంస్కారజన్యమైన కామ కర్మ కాల విపాకాదులన్నీ మాయ వల్ల ఆవిర్భవిస్తూ ఉంటాయి. అవివేకము, అవిద్య, అబుద్ధి అనబడే మాయ వల్లనే వీటి సృజన జరుగుతూ ఉంటుంది. పర్వతరాజా, ఇది సంవిదాత్మ నా అలౌకిక రూపం, అవ్యాకృతం, అవ్యగ్రం, మాయా శబలితం. దీన్నే సర్వ కారణ కారణంగా శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. ఇది అన్ని తత్వాలకు ఆదితత్వం, సచ్చిదానంద రూపం, సర్వకర్మ ఘనీభూతము, ఇచ్ఛా జ్ఞాన క్రియా శ్రేము హ్రీంకార మంత్రవాచ్యము అయిన నా ఆదితత్వాన్ని నీకు ఉపదేశించాను. దాని నుంచే శబ్ద తన్మాత్ర రూపకమైన ఆకాశం ఆవిర్భవించింది. ఆకాశం నుంచి సర్వాత్మకమైన వాయువు, వాయువు నుంచి రూపగుణకమైన అగ్ని, అగ్ని నుంచి రసగుణకమైన జలం, జలం నుంచి గంధగుణకమైన పృథివీ ఆవిర్భవించాయి. వీటిలో ఆకాశం కేవల శబ్ద గుణకమైతే వాయువు శబ్ద స్పర్శ గుణకం, అగ్ని శబ్ద స్పర్శ రూప గుణాన్వితం, జలమేమో శబ్ద స్పర్శ రూప రస గుణాన్వితం. పృథ్వీకి శబ్ద స్పర్శ రూప రసగంధాలు 5 ఉంటాయి కనుక దీన్ని పంచగుణాన్వితం అంటారు. ఈ పంచభూతాల కలయికతో ఏర్పడింది సృష్టి. దీన్నే మహాత్పుటం అంటాం, లింగం అని కూడా అంటాం. ఇది సర్వభూతాత్మకం. ఆత్మకు లింగ శరీరం, కారణ శరీరం రెండు ఉంటాయి. కారణదేహం అవ్యక్తమని లోగడే చెప్పాను కదా. పంచీకరణ మార్గంలో స్థూలదేహి ఏర్పడుతుంది. పంచభూతాలు తమ తమ గుణాలతో కూడి ఇతర గుణాలతో కలవడం వల్ల ఏర్పడే స్థూల శరీరాన్ని విరాట్ దేహము అని కూడా అంటారు. పంచభూతాలలో ఉండే సత్వాంశల చేత చెవులు మొదలైన ఇంద్రియాలు ఏర్పడతాయి. జ్ఞానేంద్రియాల సమ్మిశ్రణ చేత అంతఃకరణం ఏర్పడుతుంది. ఈ అంతఃకరణం వృత్తి భేదం వల్ల 4 విధాలు. సంకల్ప వికల్పాత్మకమైన సంకల్ప వికల్పాత్మకాన్ని మనస్సు అంటాం. సంశయ రహితమైన నిశ్చయ జ్ఞానాన్ని బుద్ధి అంటారు. అనుసంధాన శక్తి కలిగినది చిత్తము. అనగా అహంకార రూపమైన ఆత్మవృత్తికే అహంకారమని పేరు. రజోంశలతో రూపొందినవి కర్మేంద్రియాలు. వీటి ప్రత్యేక సమ్మిశ్రణ వల్ల ప్రాణమనేది ఐదు విధాలు అవుతుంది. హృదయ స్థానంలో ఉండే వాయువును ప్రాణము అంటారు. గుదస్థానంలో అపానం, నాభి స్థానంలో సమానం, కంఠదేశంలో ఉదానం, మిగతా సర్వ శరీరంలో వ్యాపించి ఉండే వాయువును వ్యానము అంటాం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ప్రాణ పంచకం, బుద్ధి, మనసు ఇవన్నీ కలిసి సూక్ష్మ శరీరం. దీనినే లింగ శరీరం అని అంటారు. వేదాంతం అంతా వచ్చేసింది ఇక్కడ. ఇక ప్రకృతి అనేది రెండు రకాలు. సత్వాత్మక ప్రకృతినే మాయ అంటారు. ఇది అవిద్యా గుణ మిశ్రితమై ఉంటుంది. స్వాశ్రయాన్ని కాపాడుకునే గుణం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. దీనిలో ఈశ్వరుడు ప్రతిబింబిస్తాడు. ఇతడు స్వాశ్రయ జ్ఞానవంతుడు, సర్వజ్ఞుడు, సర్వకర్త, సర్వానుగ్రహకారకుడు. అవిద్యలో ఉండే ప్రతిబింబమే జీవుడు. ఇతడు సర్వ దుఃఖాశ్రయుడు. అవిద్యలో మునిగిన ఈ జీవేశ్వరులకు శరీరత్రయం ఉంది. దేహత్రయాభిమానం వల్ల నామత్రయం ఏర్పడింది. కారణ శరీరాత్మకుణ్ణి ప్రాజ్ఞుడు అని, సూక్ష్మలింగ శరీరాత్మకుణ్ణి తైజసుడని, స్థూల శరీరాత్మకుణ్ణి విశ్వుడు అని అంటారు. ఈశ సూత్ర విరాట్ పద వాచ్యుడైన జీవుడు వ్యష్టి రూపుడు, ఈశ్వరుడు సమిష్టి రూపుడు. ఆ సర్వేశ్వరుడు జీవానుగ్రహ కాంక్షతో సర్వభోగాశ్రయంగా విశ్వాన్ని సృష్టిస్తాడు. అతడికి ఆ శక్తిని ఇచ్చేది నేనే, ఆ ప్రేరణ కలిగించేది నేనే. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలా చక్కగా మొత్తం అంతా వచ్చేసింది. విను కళ్యాణి, అర్థం కాకపోతే అడగమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 136వ భాగంగా చెప్పుకుంటున్నాం. 31వ అధ్యాయం సంపూర్ణం.